Sandeep ఆగు. Principal ma'am.
Hi Kiran.
నువ్వేంటిక్కడ?
ఊరికే నీతో మాట్లాడాలని వచ్చా.
ఇప్పుడు దేనికి?
కూర్చుందామా?
రాములన్న, రెండు టీలు. Thank you. ఇదిగో, it's hot, careful.
Vyas, sorry.
సారీనా? అందుకనేమో ఇలా సడన్ గా గాలివాన వచ్చేలా ఉంది.
ఇప్పుడు అర్థమవుతుంది నువ్వేం చెప్తామనుకుంటున్నావో, ఏం చేద్దామనుకుంటున్నావో. ఇక్కడున్న కిడ్స్ ఫేసెస్లో there is life, there's hope. ఆ స్కూల్లో కిడ్స్ ఫేసెస్లో అది లేదు. మొన్న అన్నావు కదా let me do this అని. ఇప్పుడు నేను అడుగుతున్నా, what I can do for this. ఏం చేయమంటావో చెప్పు.
Good evening principal ma'am.
ఏం ఆలోచిస్తున్నావు?
నువ్వు అదే చేయొచ్చు కదా,
ఏంటి ప్రిన్సిపల్ గానా?
Why not?
నేను మళ్ళీ అలానే స్ట్రిక్ట్గా ఉంటే?
నేనున్నాను కదా బ్యాలెన్స్ చేయడానికి.
బాగి, నువ్వేంటిక్కడ?
మన స్కూల్కి కొత్త ప్రిన్సిపల్.
ఇక్కడ కూడా బాగీయేనా? బాగి, వన్ కండిషన్,
ఓకే.
స్ట్రిక్ట్ గా ఉండకూడదు.
ఇది వ్యాస్ సార్ స్కూల్ కదా, సో అందరూ వ్యాస్ సార్ లానే ఉంటారు. Condition accepted.
Okay principal ma'am, welcome.
Welcome.
Thank you.
ఏ అవును, ఇది చూపించడం మర్చిపోయాను. ఈ బుక్ నేను ప్రిపేర్ చేశాను. దీంట్లో సెవెంత్ క్లాస్ వరకు ప్రతి